జనరల్లీ ఓ సినిమా చేస్తున్నప్పుడు ఆ టీంలో హీరో, హీరోయిన్, దర్శకుడు లేదా నిర్మాత ఇలా కనీసం ఎవరో ఒకరైనా హిట్లో ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఓ సినిమా విషయంలో సీన్ పూర్తిగా రివర్స్లో జరుగుతోంది. అన్ని మైనస్లు కలిసి పనిచేస్తున్నారు. మ్యాథ్స్ ప్రకారం ఆ మైనస్లన్నీ కలిస్తే ప్లస్ అవుతాయి. మరి ఇక్కడ అదే ఫార్ములా వర్కౌట్ అవుతుందా? ఇంతకీ ఎవరా టీం, ఏంటా సినిమా, తెలుసుకుందాం.
టాలెంట్ టన్నుల్లో ఉన్నా ఆవగింజంత అదృష్టం కోసం వేచి చూస్తున్నారు హీరో సూర్య. సూపర్ క్రేజ్ ఉంది, అద్దిరిపోయే మార్కెట్ ఉంది, అన్నింటికీ మించి అద్భుతమైన నటుడు. అయినా కూడా కోరుకున్న విజయమే ఈ మధ్య రావట్లేదు. కొన్నేళ్లుగా సరైన సక్సెస్ కోసం చూస్తున్నారు సూర్య. వచ్చే సినిమాలు వస్తూనే ఉన్నాయి కానీ ఒక్కటి కూడా ఆడట్లేదు. ఆడిన సినిమాలేమో ఓటీటీకి వెళ్లిపోయాయి. జై భీమ్, ఆకాశమే నీ హద్దురా లాంటి సినిమాలకి అద్దిరిపోయే రెస్పాన్స్ వచ్చినా అవి థియేట్రికల్ రిలీజెస్ కావు. భారీ అంచనాల మధ్యొచ్చిన కంగువ కనీసం 3 రోజులు కూడా ఆడలేదు. ప్రస్తుతం సూర్య ఆశలన్నీ రెట్రో సినిమాపైనే ఉన్నాయి. కార్తిక్ సుబ్బరాజు ఈ సినిమాకి దర్శకుడు. ఈయనకు సరైన హిట్ వచ్చి కొన్నేళ్లైపోయింది. రెట్రోలో సూర్యకి జోడీగా పూజా హెగ్డే నటిస్తున్నారు. ప్రస్తుతం పూజ కూడా ఫ్లాప్లోనే ఉన్నారు. ఇలా సూర్య, పూజ, కార్తిక్ సుబ్బరాజు, రెట్రో టీం అంతా ఫ్లాప్లోనే ఉన్నారు. అలాగని సూర్యాని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా కలెక్షన్ల వర్షం కురిపిస్తారు సూర్య. ఈసారి రెట్రోతో అదే జరగాలని కోరుకుంటున్నారు ఆయన ఫ్యాన్స్. రెట్రో సినిమాని తెలుగులో సితారా ఎంటర్టైన్మెంట్స్ పై లక్కీ ప్రొడ్యూసర్ నాగవంశీ విడుదల చేస్తున్నారు. తాజాగా సెన్సార్ పూర్తి చేసుకున్న ఈ సినిమాకి UBA certificate వచ్చింది. 2 గంటల 48 నిమిషాల నిడివితో రెట్రో రిలీజ్కి రెడీ అయింది. మరి ఈ సినిమాతో అయినా సూర్య కష్టాలు తీరిపోతాయేమో చూడాలి.